భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొని ఉన్నాయి. ఉద్రిక్తతలు అనేదానికంటే కూడా యుద్ధమే జరుగుతుందని చెప్పవచ్చు. దీనికి కారణం పహల్గాం ఘటనలు పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాదులు భారతదేశానికి సంబంధించిన 28 మంది వ్యక్తులను కాల్చి చంపడంతో నెలకొనుకున్నటువంటి ఒక పరిణామంగా చెప్పచ్చు. ఎప్పుడైతే ఈ పహల్గాం దాడి జరిగిన తర్వాత మన ప్రధాని మోడీ గారు తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఉగ్రవాదులు ఈ యొక్క పహల్గాం ఘటనకు కారణమైనటువంటి వాళ్ళు ఎక్కడ దాక్కున్నా కూడా వదిలే ప్రసక్తే లేదు, మిమ్మల్ని మట్టు పెట్టేంత వరకు వదలమనేటువంటి తీవ్రమైన హెచ్చరికలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎక్కడైతే పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాలు దాదాపు 9 వరకు నేలమట్టం చేయడం జరిగింది మన భారత ఆర్మీ. దాంట్లో భాగంగా దాదాపు వందల మంది తీవ్రవాదులు మరణించడం జరిగింది. సరే, ఇక్కడ పాకిస్తాను మాటి మాటికి చెప్తున్నది ఏంటంటే ఆ ఉగ్రవాదానికి మాకు సంబంధం లేదని ఈ యొక్క అంతర్జాతీయ సమాజాన్ని నమ్మించాలని అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఒక పక్క అలా చేస్తూనే ఇంకొక పక్క ఆటోమేటిక్గా వాళ్ళే దొరికిపోతున్నారు. నిన్న ఏం జరిగింది? ఆపరేషన్ సింధూరం భాగంలో ఎక్కడైతే టెర్రరిస్టులపై అటాక్ జరిగిందో మన భారతదేశం ఆర్మీ, అక్కడ చనిపోయినటువంటి టెర్రరిస్టుల యొక్క అంత్యక్రియలలో అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అధికారులు పాల్గొన్నారు. గాయపడినటువంటి వాళ్ళను హాస్పిటల్పై పరామర్శించింది. అంటే అక్కడే క్లియర్గా అర్థమైపోతుంది, పాకిస్తాన్లో ఒక రకంగా చెప్పాలంటే ఎవరు సమాజము అంటే సమాజంలో ఉండే పౌరులు, ఎవరు ఆర్మీనో ఎవరు ఉగ్రవాదులు అనేటువంటి తారతమ్యం అనేటువంటిది లేకుండా అందరూ కలిసిపోయి ఆ పాకిస్తాన్ను ఉగ్రవాదగా మార్చినటువంటి విధంగా మనకు అర్థమవుతుంది. సరే, ఇది జరిగిన తర్వాత మళ్ళీ పాకిస్తాన్ కూడా ప్రతిగా మన భారతదేశంలో సరిహద్దులుగా ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలపై దాడికి ప్రయత్నిస్తే మన భారతదేశం ఆ దాడిని తీవ్రంగా ప్రతిఘటించడమే కాకుండా సమర్థవంతంగా వాళ్ళ యొక్క ఏవైతే డ్రోన్స్ కానీ రాకెట్స్ కానీ వాటన్నింటినీ కూడా పేల్చివేయడం జరిగింది. వాస్తవంగా ఆయుధ సంపత్తి పరంగా తీసుకుంటే భారతదేశం పాకిస్తాన్ కంటే ఎన్నో రెట్లు ముందు ఉంది. ఆర్థికంగా కూడా పాకిస్తాన్ ప్రస్తుతం చిన్నాభిన్నమైంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు యుద్ధానికి కాలు దువ్వడం అంటే నిజంగా చెప్పాలంటే కవ్వించి కాలిపోతున్నదేమో పాకిస్తాన్ అనిపిస్తుంది. చేజేతులారు వాళ్ళే రెచ్చగొట్టుకొని వాళ్ళే కవ్వించి ఆ కవ్వించినటువంటి దాంట్లో వాళ్ళే కాలి బూడిదైపోయేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. సరే, ఈ యొక్క భారతదేశానికి ఈ యొక్క పాకిస్తాన్కు అఖండ భారతదేశంగా ఉమ్మడిగా ఉన్నప్పుడు స్వాతంత్రానికి ముందే, అప్పుడు స్వాతంత్ర సమయంలో పాకిస్తాన్ భారతదేశం విడిపోయిన తర్వాత కొన్ని స్వదేశీ సంస్థానాలు స్వతంత్రంగా ఉండాలన్న ఆలోచనతో అప్పుడున్నటువంటి కాశ్మీర్ రాజు అనాలోచిత నిర్ణయం, సమయస్ఫూర్తిగా స్పందించలేకపోవడం, ఎప్పుడైతే భారత్ మద్దతు కోరాలి, భారత్లో కలవాలనుకున్న టయానికే జరగాల్సిన నష్టం అంటే చాలా వరకు అప్పటికే పాకిస్తాన్ ఆక్రమించుకోవడం, ప్రస్తుతమే దాన్ని మనం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని పిలుస్తున్నాం. ఇలా ఒక రకంగా చెప్పాలంటే ఆ కాశ్మీర్ ప్రాంతం కూడా భౌగోళికంగా కూడా మనకు రక్షణ పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ భారతదేశం శాయశక్తులు ఒడ్డి మన భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడటంలో ఎప్పుడూ ముందు ఉంటూనే ఉంటుంది. అయినా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ కనీసం 10 సంవత్సరాల పాటు స్థిరత్వం లేనటువంటి ఒక పక్క దేశంగా మనం చెప్పుకోవచ్చు. సరే, పాకిస్తాను ఇప్పుడు డైరెక్ట్గా మనకు యుద్ధం చేస్తే గెలుస్తుందా ఓడిపోతుంది పక్కన పెడితే వాస్తవంగా ఆ స్థితి కానీ ఆ స్థాయి వాళ్ళకి లేదు. ఆర్థికంగా దుర్భరమైన స్థితిలో ఉండరు. ఇప్పుడు తాజాగా జస్ట్ ఒక గంట ఈ వీడియో చేసి ఒక గంట ముందు ఒక ట్వీట్ చేయడం జరిగింది. పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజాన్ని అడుక్కుంటుంది, మాకు లేదు, ఏమీ లేదు, మేము ఈ జరిగే యుద్ధంతో నష్టపోతున్నాం, చాలా ఇబ్బందుల్లో ఉండం, మాకు సాయం చేయండి అని అంతర్జాతీయ సమాజాన్ని అడుక్కుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే బిచ్చం ఎత్తుకుంటుంది. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లు కొందరు తృప్తిపరచడానికో, లేదా మాకు కూడా ఒక ఆర్మీ ఉందనో, లేదా మాది కూడా ఒక దేశము కనుక గుర్తించాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడక్కడ కొన్ని డ్రోన్లతో దాడి చేయడం జరుగుతుంది. సరే, ఆ దాడి వల్ల మనకు వచ్చే నష్టం పెద్దగా లేకపోయినా ఒక యుద్ధం అనేది జరిగితే అంతో ఇంతో ఏదో ఒక నష్టం అయితే జరుగుద్ది. వాస్తవంగా ఈ విశ్వమానవంలో ఈ యొక్క మానవాళికి యుద్ధాలు అనేవి మంచిది కాదు, అది ఏ దేశమైనా ఏ సమాజమైనా. కానీ భారతదేశం ఎప్పుడు కూడా తనకు తాను యుద్ధం చేయాలని కానీ ఒకరిపై దాడి చేయాలని కానీ ఎప్పుడు కోరుకోదు. కేవలం దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోసం, పౌరులను కాపాడుకోసం, సమాజాన్ని కాపాడుకోసం, భారత జాతిని సమగ్రతగా ఉంచుకోవడం కోసం చేసేటువంటి ఈ యొక్క ఎదురుదాడే తప్పక భారతదేశం ఎప్పుడు తనంతట తాను యుద్ధం కోరుకున్నది లేదు. సరే, ఈ యుద్ధాల వెనుక పాకిస్తాన్ మనం అని చెప్తున్నప్పటికీ ఆర్థికంగా బలహీనంగా ఉన్నప్పటికీ, ఆయుధ సంపత్తి లేకపోయినప్పటికీ ఎందుకు ఇంత తెగిస్తుందంటే ఏదో సామెత ఉంది చూడం, తెగించేవానికి ఏమవుతుంది అన్నట్టు. సరే, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా కొన్ని కొన్ని సాహసాలు చేస్తారు, అవి సక్సెస్ కావచ్చు, సక్సెస్ అయ్యే అవకాశం లేదులేండి మన భారతదేశం ముందు. అంతో ఇంతో వాళ్ళకు చైనా అందరికీ తెలిసినటువంటిదే, వెనకల్లా కొంత ఉంది. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనా ప్రత్యక్షంగా వచ్చి భారతదేశంతో పాకిస్తాన్ పక్కన నిలబడి యుద్ధం చేసే స్థితి లేదు. ఇంకా 1-2 టర్కీ, ఇంకా కొన్ని దేశాలు పరోక్షంగా ఉండవచ్చు. కానీ ప్రపంచంలో చాలా దేశాలు తీసుకుంటే అమెరికా లాంటి అగ్రదేశం కానీ, తర్వాత రష్యా కానీ, బ్రిటన్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇలా దేశాలు, ముఖ్యంగా మనకు ఇజ్రాయెల్ లాంటి దేశం అయితే చాలా సపోర్టుగా ఉంది, రష్యా కూడా ఉంది, ఫ్రాన్స్ కూడా ఉంది.
కాకపోతే వాళ్ళందరూ ఏంటంటే యుద్ధం అనేది మంచిది కాదు, శాంతియుతంగా పరిష్కరించుకోండి, కూర్చొని చర్చించుకోండి అని ఒక మంచి వాతావరణం కల్పించడం కోసం వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇంత దూరం వచ్చిన తర్వాత ఇది ఆగుతుంది అనేటువంటిది అయితే మనకు అనిపించట్లేదు. సరే, ఏదేమైనా వాస్తవంగా ఎవరి మీదనో ఆధారపడి ఎవరో ఏదో చేస్తారని వాళ్ళు యుద్ధానికి వస్తుండ్రు. కానీ భారతదేశం అలా కాదు. భారతదేశ ఆయుధ సంపత్తి అనేది ఒక రకంగా చెప్పాలంటే స్వాతంత్రం వచ్చిన టయానికి ఆ తర్వాత దశలు దశలుగా మన భారతదేశ రక్షణలో చేస్తున్నటువంటి పరిశోధనలు కానీ, రక్షణ వ్యవస్థ పటిష్టత చేస్తున్న చర్యలు కానీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నిన్న వీళ్ళు ఇన్ని రకాల డ్రోన్లు ప్రయోగించిన కొన్ని రకాల వాళ్ళ దగ్గర అన్నో ఎన్నో కొద్ది శక్తివంతమైనటువంటి యుద్ధ విమానాలు ఉన్నప్పటికీ వాటన్నింటి కూడా మనము S-400 అనేటువంటి ఒక ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా వాటన్నింటి కూల్చివేయడం జరిగింది. సరే, ఏదేమైనా కూడా ఇక్కడ ఏంటంటే వాస్తవంగా మన అందరం కూడా సమగ్రంగా ఆలోచించి సమైక్యత ఉండి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో భారతదేశ సమాజం మొత్తం కూడా ఐక్యంగా ఉంది. కానీ పాకిస్తాన్లో అలాంటి పరిస్థితి లేదు. చూస్తున్నాం, ఒక పక్క యుద్ధం జరుగుతుంది, ఇంకో పక్క అదే ప్రాంతంలో పాకిస్తాన్ నుండి బెలూచిస్తాన్ వాళ్ళ యొక్క స్వయం ప్రతిపత్తి కోసం, స్వయం వాళ్ళ ఒక సపరేట్ దేశం కోసం పాకిస్తాన్ ఆర్మీపై దాడి చేసి కొంత ప్రాంతాన్ని ఆక్రమించుకొని నిన్న రాత్రినే వాళ్ళు బెలూచిస్తాన్ సంబంధించిన స్వతంత్ర జెండాను ఎగరేసి స్వతంత్ర దేశం కూడా ప్రకటించుకోవడం జరిగింది. ఇంకొక వైపు సింధు ప్రాంతంలో వాళ్ళు కూడా స్వయం ప్రతిపత్తి కోసం పోరాడుతున్నారు. ఇంకొక ప్రాంతంలో కూడా పాకిస్తాన్లోని పాలకుల యొక్క విధానం నచ్చక మేము కూడా సపరేట్ అవుతున్నాం అంటున్నారు. అంటే పాకిస్తాన్ దాదాపు ఒక 4-5 ముక్కలయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలా వాళ్ళ సొంత దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దుకోకుండా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి ఏదో భారత్పై దాడి చేయాలి, లేదా భారత్లో ఉన్నటువంటి కొంత వాళ్ళు అనుకున్నటువంటి మతాన్ని ఇది చేయాలి, మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ఏదేదో ఆలోచిస్తున్నారు. కానీ అవన్నీ కూడా భారత్ ముందు నిలబడే అవకాశాలు లేవు. ఆల్రెడీ ఎంత దరిద్రం అంటే వాస్తవం చెప్పాలంటే యుద్ధం పూర్తి స్థాయిలో కూడా స్టార్ట్ కాలే. కొన్ని వరకు కొన్నింటికే ఆల్రెడీ పాకిస్తాన్ సంబంధించిన ప్రధానమంత్రి వెళ్ళిపోయిండు సేఫ్ సైడ్కు, పాకిస్తాన్ నుండి ఆర్మీ చీఫ్ వెళ్ళిపోయిండు. అసలు దేశానికి ముందు నడిపించాల్సిన పాకిస్తాన్ ప్రధాని చీఫే వెళ్ళిపోతే, ఆర్మీ చీఫే, ఇంక ఎవరు అక్కడ దాన్ని మానిటరింగ్ చేసేది? దేనికి? ఏమన్నా ఇదేం దీపావళి రోజా ఆడుకోవడానికి? అలా కాదు కదా. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు, వాళ్ళకున్న ఇబ్బందుల దృష్ట్యా వాస్తవంగా పాకిస్తాన్ కొంత అడ్వాంటేజ్ ఉంది. భారతదేశంతో పోల్చుకున్నప్పుడు సారవంతమైన భూమి ఆ రోజు భౌగోళికంగా వాళ్ళకు పోయింది. అక్కడ బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయ పంటలు పండించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందొచ్చు. ఇంకా భారతదేశంతో మంచిగా ఉంటే భారతదేశం కూడా అంతో ఇంతో సహాయం చేసే అవకాశం ఉంటుంది. కానీ వీటన్నింటిని వాళ్ళు గుర్తెరగక ఏదో ఒక ఉన్మాదంతో, ఒక చెప్పాలంటే ఉగ్రవాదంతో, ఆలోచనలతో ఇలాంటి దుందుకుడు చర్యలకు ముందు పోయి తీవ్రమైన నష్టాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు.
చూసినాం నిన్న భారత్ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ముఖ్యమైన స్థావరాలైనటువంటి కరాచీ కానీ, ఇస్లామాబాద్ కానీ, పెషావర్ కానీ, ముఖ్యంగా కరాచీ పోర్టును ధ్వంసం చేయడం జరిగింది. పాకిస్తాన్కు వాణిజ్యపరంగా కరాచీ పోర్ట్ అని చాలా ముఖ్యమైంది. అలాంటి పోర్టుని వాళ్ళు పోగొట్టుకుంటే చేతులారు వాళ్ళు చేసుకుంటే ఎవరుగా చేయగలిగేది ఏముంది? సరే, ఏదేమైనా మన భారతదేశం వాస్తవంగా చెప్పాలంటే భారతదేశం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో త్రివిధ దళాలు చాలా చాకచక్యంగా ఉన్నతమైన ఆలోచనలతో మనకున్నటువంటి ఆయుధ సంపత్తిని ఎలా వినియోగించుకోవాలనో అలా వినియోగించుకుంటూ పాకిస్తాన్ యొక్క చర్యలను ఎప్పటికప్పుడు కట్టడి చేస్తూ ముందుకు పోతున్నందుకు ఒక భారతీయునిగా నాకు చాలా గర్వంగా ఉంది. అందరూ కూడా అలానే ఫీల్ అవుతారు. ఫీల్ అయ్యేదేముంది, ఖచ్చితంగా ఫీల్ అవ్వాల్సిందే. ఎందుకంటే మనకు చాలా బాగా రక్షణ పరంగా చర్యలు చేపడుతున్నారు కాబట్టి అందరం ఒకపారి భారతదేశ ప్రధానికి, మన భారత ఆర్మీకి సెల్యూట్ చేద్దాం. జై హింద్.